బిల్లీ గ్రాహం గారు ఆమ్స్టర్డమ్ అనేటువంటి ప్రాంతంలో, ఆ దేశంలో ఆయన సువార్త చేస్తున్నప్పుడు ఒక జర్నలిస్ట్ అడిగాడు, మీ సేవకు ఉన్నటువంటి రహస్యం ఏంటి? ఇంత బలంగా ప్రపంచ దేశాల్లో వాడబడుతున్నారు కదా, ఆ రహస్యాలు ఏమో మూడు మాటలు చెప్పగలరంటే రాసుకో ఫస్ట్ పాయింట్ అని అంట. ఏంటి చెప్పండి సార్ అన్నప్పుడు ప్రేయర్ అన్నాడు. ప్రార్థన రాసుకున్నారు. సార్ సెకండ్ పాయింట్ అని అడిగారు, ప్రేయర్ అన్నాడు. Sir first point prayer, second point కూడా ప్రేయరా? Yes. What about third point sir? Prayer. ఏడు మూడో పాయింట్ కూడా ప్రేయర్ అయినా? ప్రేయర్, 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 ప్రార్థన. నాకు ఏది కావాలన్నా ప్రార్థిస్తాను. నన్ను ఎలా నడిపించాలో ప్రభు నన్ను నడిపించు నాయనా అని ప్రార్థన చేస్తాను. నాకు ఆ జ్ఞానం ఇమ్మని ప్రార్థన చేస్తాను. నాకు శక్తిని ఇమ్మని ప్రార్థన చేస్తాను. ఆరోగ్యం ఇమ్మని ప్రార్థిస్తాను. నా పిల్లల్ని దీవించమని ప్రార్థిస్తాను. కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తాను. సంఘంలో బలంగా వాడుకోమని ప్రార్థిస్తాను. ప్రపంచ దేశాల్లో సువార్త ప్రకటించుటకు నన్ను ఒక సాధనంగా వాడుకో ప్రభు అని ప్రార్థిస్తాను. ప్రార్థన నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది అన్నాడు. ప్రార్థించు, ప్రయత్నించు, ప్రార్థన ప్రయత్నం.